Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నీతిమంతుల మార్గము అంతకంతకు తేజరిల్లెను. సామెతలు నాలుగు పద్దెనిమిది. చూసారా ప్రియులరా, ఎంత అద్భుతమైనటువంటి రీతిలో ఉంది ఈ మాట. నీతిమంతుల మార్గం అంతకంతకు రోజు రోజుకి దినదినము కూడా తేజరిల్లుతుంది, అభివృద్ధి చెందుతుంది. హల్లెలూయా. మరి నీతిమంతులంటే ఎవరు? మనమంతా కూడా చేసిన పనిలో కార్యాలను బట్టి మనల్ని బట్టి వచ్చేది కాదు నీతి, దేవుని బట్టి. దేవుడు నీతిమంతుడు కాబట్టి మనం కూడా ఆయన బిడ్డలం కాబట్టి ఆయన నీతి మనకు ఆపాదించబడింది. కాబట్టి మనమంతా నీతిమంతుని బిడ్డలం, నీతిమంతులం కాబట్టి నీతిమంతుల మార్గం అంతమంతకు తేజరిల్లును, నమ్మిన వారు పొందుకుందరుగాక. ఆమేన్. స్తోత్రం. యేసయ్యా, ఈరోజు ఈ వాగ్దానం విన్న వారందరి జీవితాల్లో దినదినము అంతకంతకు వర్ధిల్లినట్లు తేజరిల్లింపజేసినందుకు వందనాలు. నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకొని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.